Hi friends, good morning, welcome back to my channel. నా పెదవి చూసి భయపడకండి, జ్వరం పొక్కులు వచ్చేసాయి. ట్యాబ్లెట్స్ అయితే వేసుకున్నాను, కానీ ఏంటో వచ్చేసాయి, అయినా రిజల్ట్ లేదు ట్యాబ్లెట్స్ వల్ల. ఏంటిది?
లేదు, నేనే కొడతా. రైబోఫ్లేవిన్.
రైబోఫ్లోవిన్ ట్యాబ్లెట్లు వేసుకున్నా, బీ ట్వెల్వ్ ట్యాబ్లెట్లు వేసుకున్నా, ఇంకా ఓ ట్యాబ్లెట్లు వేసాయినా కూడా బయటకు వచ్చేసాయి. మామూలుగా అయితే రైబోఫ్లోవిన్ ట్యాబ్లెట్లు వేసుకుంటే తగ్గుతాయి, తగ్గలేదు.
బావా ఏం చేస్తున్నావు? ఏంటి బావా ఇవి స్పెషల్గా ఉన్నాయి?
Brush painting dresses.
Friends మీకు తెలుసో తెలీదో బ్రష్ పెయింటింగ్ డ్రెస్సెస్ అంట. మేము ఇప్పుడే విన్నాం, మరి మీకు తెలిసే ఉంటుందేమో ఒకవేళ. మామూలుగా అయితే శారీస్ వస్తాయి, బ్రష్ పెయింటింగ్ శారీస్. అలాంటిది ఇది హ్యాండ్ మేడ్ అండి, చేత్తో చేసినాయి అనమాట. చేత్తో వేశారనమాట. ఈ ఆర్ట్ మొత్తం చేత్తో వేసింది, బాగున్నాయి. సో ఇదిగో ఇప్పుడే లైవ్ అయిపోయింది.
పాపా
ఇంటి పని ఏం జరిగింది ఏంటన్నది ఇప్పుడు అక్కడికి వెళ్ళి చూపిస్తాను. ఇందాక వెళ్ళిపోయారు వాళ్ళు, ఇందాక అంటే బాబు తొమ్మిది అయిద్దా మెరుపులు మోహన్ నిండా. సో నా మోహన్ నిండా, నీ మోహన్ నిండా.
నా మొహం నిండా.
అబ్బో నువ్వు మరీ రా, మన పెళ్ళికి ఎలా పూసుకున్నావు మొత్తం.
ఏయ్ ఏయ్ ఏయ్
పెళ్ళికి ఉంటే అది వచ్చింది,
సో ఇప్పుడు మా ఇంటి వరకు ఏమేమి జరిగిందో చూపిద్దాం పదా. నువ్వు చెప్తావా? అబ్బో పెద్ద మనిషి వచ్చిందండి.
అందుకే కట్టుకుంది.
సరే పద బాగా వస్తున్నావు నువ్వు కూడా చూడటానికి.
నేను వస్తున్నాను
ఉండండి అక్కడికి వెళ్దాం దా.
రేపు పొద్దున్న ఎట్టి పరిస్థితుల్లో మీకు
ఇప్పుడు కండి దాదాపు నాలుగు గంటలు ఐదు గంటలు లైవ్ చేస్తాము. అసలు పాపం ఎంత కష్టపడిద్దో. నాలుగు గంటలు ఐదు గంటలు లైవ్ అంటే మామూలు విషయం కాదు. కూర్చొని నాన్ స్టాప్గా మాట్లాడటం అంటే గొంతులు పోతాయి. మన ఇంటి లైట్లు గోల్డ్ కలర్. ఈరోజు ఇదిగోండి ఇది ఒకటి వచ్చింది. దీని పేరు చెప్పు తల్లి, ఏమొచ్చింది ఈరోజు? అది
ఈరోజు ఇది ఒక చక్కది, ఇది వచ్చింది పెద్దది లేవచ్చిందా, అది గోల్డెన్ లైట్
ప్లేవుడ్ షీట్ అంటారు. ఇంకా గోల్డ్ కలర్ లైట్స్. లోపలికి లైట్లే మరి
లోపల అంతే.
అందవా? అందదా? వేసే మొత్తం వరుసగా వేసే వేసే వేసాయి.
ఇదిగోండి ఇక్కడ పని కూడా జరిగింది. ఇదిగో నాకు పెట్టారు.
కొంచెం వర్క్ అయితే జరిగిందండి, చూపిస్తాను ఉండండి ఏమేమి వచ్చిందంటే. ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టుగా ఉంది చూస్తుంటే. ఆల్మోస్ట్ అను వచ్చి అనువే చెప్పిద్ది ఉండండి, కొంచెం తను ఆనందంగా చెప్పిద్ది, చూద్దరు ఉండండి.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇదైపోయింది.
ఏంట్రా ఉండండి ఒక నిమిషం ఉండండి, ఉండరా నువ్వు కూడా ఉండరా.
ఈరోజు అయితే
బావా చాలా పని అయిపోయినట్టుంది.
అవునా?
నువ్వు చెప్తావని చెప్పి ఆగా.
అయ్యా సూపర్ ఉంది కోతి. బాబా బాబా
అక్కడికి వెళ్ళి చూపించు.
ఎంత
అమ్మో చెప్పులు వేసుకురాలా? మా తల్లి, మా నాన్నే, మా బంగారం, ఎందుకురా మీకు చెప్పులు ఉంది? దేవుడు ఎందుకురా కాళ్ళకి చెప్పులు వేసుకోమని ఇచ్చింది?
అసలు ఎంత బాగుంది కోతి, చాలా చాలా బాగుంది. Thank you thank you Bujji, thank you so much. Love you నే, లవ్ you బా.
బాగున్నాయి కదా,
ఎంత బాగున్నాయో బా, ఎంత బాగున్నాయో, బాగా నచ్చిందండి.
సూపర్ ఉంది కదా.
సూపరా సూపరా అసలు.
ఓ thank you తల్లి, బంగారు తల్లి. ఇది ఆడపిల్లలు ఉంటే ఇది ఇలా ఉంటుంది అనమాట ఇంట్లో. ఇంకా స్లైడర్స్ వచ్చేసినాయి. మా చిన్న చిన్నవి ఉన్నాయి జాగ్రత్త.
కబడ్స్ కూడా వచ్చేసాంగా.
ఇక్కడ వస్తాయి కదండి,
నెట్టడానికి రావచ్చు రాకపోవచ్చు.
ఏ వస్తాయి ఎందుకురా.
మరి అదానికి తగలవా చేస్తే అది ఓల్డ్ స్టైల్లో లాగా ఉంటుంది అది.
ఇక్కడికే ఇంకా ఇక్కడికి వచ్చి ఇక్కడికి క్లోజ్ అయింది.
ఒక్క నిమిషం బావా, ఇది కొంచెం ఓల్డ్ స్టైల్ లాగానే మీకు అనిపించచ్చండి, కానీ అది అలా పెట్టుకోవడానికి కారణం ఏంటంటే అక్కడ పెట్టే ఐటమ్స్ గబాలను తీసుకుని పెట్టేటట్టుగా అనమాట. ఇక్కడ చిమ్మీ వచ్చింది కదా, ఇక్కడ చిమ్మీ వస్తే అక్కడ ఓపెన్ డోర్లు పెట్టుకుంటే చిమ్మీకి తగిలిద్ది, అందుకోసం అని చెప్పేసి అలా ఆలోచించాము. ఇదిగోండి ఇప్పుడు బావ క్లోజ్ చేయి, ఇప్పుడు తీయి. ఇలా తీసాము అనుకోండి, అక్కడ ఏమవుతుంది అంటే చిమ్మి ఉంటుంది కాబట్టి చిమ్మికి తగిలిద్ది, అందుకని అక్కడ స్లైడర్లు పెట్టించాం. ఇంకోటి అక్కడ ఏమైనా పప్పులు ఉప్పులు ఏమైనా పెట్టినా కానీ మీకు కనపడటం కోసం ఇది ఓపెన్ చేసి పెట్టుకునేటట్టుగా అండి. వా ఫ్రీగా వెళ్ళిపోతుంది బావా, అలాగే ఓపెన్ చేసి పెట్టుకునేటట్టుగా అనమాట.
ఎంత బాగుందో.
ఓకేనా? తర్వాత ఇవి
Thank you Bujjamma, thank you Bujji.
ఎందుకు బుజ్జి ఇద్దరం కష్టపడి చేసుకున్న దానికి నా ఒక్కడికి సపరేట్గా ఎందుకు
ఎందుకో ఇది నా ఇష్టంగా నువ్వు ఓకే అన్నావు కదా, అది నాకు హ్యాపీగా ఉంది మస్తు. అసలు చాలా కంప్లీట్ అయిపోయినట్టుగా ఉందండి వర్క్ అయితే.
కదా? ఇన్ని రోజుల కంటే ఈరోజు ఎక్కువ అసలు అయిపోయింది అన్నట్టుంది కదా.
సాటిస్ఫైనా?
అదొకటేను బావా, చూసావా కార్నర్లో రౌండ్ షేప్ వచ్చినాయి, బాగుంది లుక్
ఏవి?
అక్కడ కదా, అయ్యి రౌండ్లు వచ్చినాయి, బాగుంది.
బా అవును అవును, మంచి కట్ చేశారు, అవును మంచి పని చేశారు.
అలాగా స్క్వేర్లు పెట్టడాలు.
ఓహో ఇలాగా గ్లాసు
ఓహో అలా వచ్చిద్దా? నేను ఆ చక్కకి ఈ చక్కకి మధ్యలో వచ్చిద్దేమో అనుకున్నా.
అలాగే రావాలి, బట్ వీళ్ళు ఇలా పెట్టారు. ఇలా పెడితే డేంజర్ కదనే, పగలదు తొందరగా.
ఎందుకు ఎందుకు పగిలిద్దే?
ఇలా ఉంటాయా? నేను ఫస్ట్ టైం చూస్తున్నా, లేకపోతే నేను ఎప్పుడు అబ్జర్వ్ చేయలేదేమో, ఇప్పుడు అబ్జర్వ్ చేశానేమో.
ఇది మోడర్న్ వర్క్ అంటారు గట్టిగా మాట్లాడితే అంతే.
అంతే అంట.
ఇంకా కింద అవి కూడా వచ్చినాయి, అవి చూపి ఇలా
ఓ నేనే చూడలేదే, నీకు చూపించబడింది, నేనే చూడలే.
చూడలేదా?
సూపర్. ఈ డోర్ అమ్మా ఓకే, ఈ డోర్లు పెట్టలేదండి.
మమ్మీ నువ్వేదో ఒకటి గుచ్చుకుంటావు,
డోర్లు కాదు హ్యాండిల్స్,
హ్యాండిల్సా?
గుచ్చుకుంటావు, ఎందుకని అక్కడ పెట్టా.
అది రాదేమో.
ఎందుకు రాదు?
ఇవంటే ఇష్టం కదా.
తప్పుకో తల్లి.
వచ్చేసింది. అవును బిడ్డ, ఇష్టం.
అవును, అవి అంటే అమ్మకి ఇష్టం.
వీడియో ఫ్లవర్ చూస్తుంది.
పెద్ద గరిటెలు,
తెగ చూసి ఇది వీడియోస్ వీటికి సంబంధించినవి.
చిన్న అన్నం గరిటె, కూర గరిటెలు, స్పూన్లు, ఫోర్కులు, చాకులు, పీలర్స్.
ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఉండటానికి నన్ను అందుకే రా పాప.
బావా ఇందులో పడే వాటర్ ఎక్కడికి వెళ్తాయి?
పాప
ఎంత వాటర్ ఎంత పడితే మొత్తం డ్రై అయ్యాక సర్దుకోవాలి.
పడు సర్దుకోవాలి అంతేనా? ఓకే.
నా కోసమేనా?
అమ్మో వాటర్ పడితే ఇంకేం లే, కిందంతా ఇదైపోతుంది.
ఇలా
డమ్మీనే ఇది.
ఆహా, అది ఇటు నుంచి ఓపెన్ అయింది బుజ్జి. అది
ఇదా ఓకే. బండ ఇక్కడ నుంచి పట్టిద్దానే?
ఏది తప్పుకో,
ఆహా ఓకే, ఇది తీయొచ్చులే అయినా.
ఏది తప్పుకో చూద్దాం. ఇప్పుడు ఇప్పుడు ఇందులోంచి బండ పట్టిద్ది. బండ పట్టింది అనుకో, మనం ఇక్కడ ఖాళీ ఉంది చూసావా? నేనంటుంది ఇది ఇక్కడే ఈ ఖాళీనే సీసాలు పెట్టుకునేటట్టుగా ఇలా పెడుతున్నారు కదా, అలా పెట్టిద్దామా అంటున్నా.
అలా పెడితే అప్పుడు పట్టదే బండ, వాటికి కూడా హ్యాండిల్స్ రావాలి కదా, అప్పుడు పట్టదు.
వాళ్ళని అడుగుదాం.
నేనేమంటున్నా అంటే నువ్వు అన్నట్టుగానే అదేదో ఇక్కడ పెట్టియొచ్చుగా అంటున్నా.
వావ్, అవును బావా, ఇక్కడ డమ్మీ పెట్టుకునే బదులు ఇక్కడ పెట్టిద్దాం.
డబ్బు పెట్టిన వాళ్ళు ఇక్కడ పెట్టేయొచ్చుగా ర్యాక్, అది సూపర్ కదా.
అవును కరెక్ట్ కరెక్ట్,
అది సీసాలు పెట్టుకోవచ్చు, గ్లాసులు పెట్టుకోవచ్చు, అన్నిటికీ బాగుంటుంది.
అవునవును అక్కడ పెట్టమని చెప్దాం.
ఇక్కడ ఏంటి ఏం చేస్తున్నావు ఇక్కడ?
ఇక్కడ అదే అడిగారు, నేను నిన్ను అడిగి చెప్తానని చెప్పి ఆగాను.
క్లోజ్ చేసేస్తే ఇక్కడ టిన్ను పెట్టుకోవచ్చు, వాటర్ టిన్ను.
క్లోజ్ చేస్తే పైన చక్కొట్టేస్తేనా, కింద ఏం పెట్టకుండా ఇంకా
కింద బాక్స్ వచ్చేసాయి, కింద బాక్స్ డ్రా లాగా రావాలి. మూడు డ్రాలు వచ్చాయనుకో సరుగుల్లాగా.
సరుగుల్లాగా
ఏంట్రో వద్దు నాన్న, లేమ్మా ఇది ఫిక్స్ చేయాలి, ఊరికే పెట్టి ఉన్నాయి.
వద్దులే తల్లిలే, దాదా అసలే కొత్త ఇల్లు, దా పక్క బయటికి రా తల్లి,
నేను ఒక రోబోట్ నన్ను పెట్టారు.
ఏమో ఆలోచించి చూసి పెట్టించు.
అడుగుదాం.
చాలా చాలా బాగుందండి, నాకైతే బాగా నచ్చింది. చూసారా లుక్కే మారిపోయింది. కిచెన్లో ఆ కలర్ బాగాలేదు, ఆ కలర్ బాగాలేదు అన్నారు, ఎంత బాగుందో.
ఇలాగ వైట్ అయిపోద్ది.
ఇప్పుడు
ఇప్పుడు మనం బావా ఆ పైన ఉన్న కలరు మధ్యలో వేయించి మధ్యలో పైన వేయించాల్సింది.
ఇలాగ ఇది కూడా అయిపోయింది చూడండి. అప్పుడు నేను చూపిస్తా.
వైటు బులుగు వైట్ అయ్యేది కదా,
అవును అవును, అప్పుడు పైన వైట్ ఉన్నంత లుక్ వచ్చేది కాదులే, పైన డార్కే ఉండాలి.
అప్పుడు అంత లుక్ వచ్చేది కాదు. ఇదే కావాలే మనకి.
అప్పుడు నేనే చెప్తా.
నువ్వా బావా? ఇక్కడ కూడా ఇది అయిపోయింది చూసావా?
నేను చెప్తా నేను చెప్తా ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఇది అయిపోయింది.
చెప్పు తల్లి.
అది కాదురా వాడుకో, ఇదిరా,
టీవీది చూపించారా?
అది అవి నీకే తల్లి, అందులో నువ్వు స్కూల్ బ్యాగ్స్ పెట్టుకోవడానికి.
ఇది నీ స్కూల్ బ్యాగ్ మా, నీ స్కూల్ ఈ ర్యాక్ మొత్తం నీ స్కూల్ బ్యాగ్ బ్యాగ్ అది. అక్కడంతా మీ బొమ్మలు, మీ ఆడుకునే బొమ్మలు అందులో ఉండిపోతాయి.
నువ్వు రాగానే స్కూల్ బ్యాగ్ తీసుకొచ్చి అందులో పెట్టేయాలి ఇంకా, సరేనా?
ఇంకా నీకు చెల్లికి ఇది.
ఎక్కడ పడితే అక్కడ పెడతానంటే కుదరదు ఇంకా, అర్థమైందా? ఇక మామూలుగా ఉండదు మనతోటి.
అమ్మో ఏ ఇక్కడ కూడా పెట్టారే,
మరేం చూసావు ఇప్పుడు దాకా?
ఇంటూ పెట్టారు అంటే కదిలించొద్దనే అర్థం అనుకుంటా.
కాదు అది కాదు, అది ఇంకా ఓపెన్ అవ్వలేదు అని.
గ్లాస్ ఉందనే అర్థం కావడం కదా.
అవును, గృహప్రవేశం అప్పుడు మనం సీల్ తీసుకునేటట్టుగా, అందుకే ఎక్కడన్నా సరే వర్క్ జరుగుతుంటే గ్లాస్ కదా అలా పెడతారు. నాకు తెలిసి నువ్వు అన్నదే కరెక్టేమో, అక్కడ గ్లాస్ ఉంది అని.
ఆపండి.
ఆ గుర్తుకి.
ఫ్రెండ్స్, ఇది అయిపోయింది.
ఆగమో ఏంది ఎడ్జ్లో ఇంకేమి ఉండదా?
ఇంకా ఇంకా కొన్ని రోజులు ఉంటే
చేస్తారు చేస్తారు అనుకుంటా.
మమ్మీ నన్ను చెప్పలేమా?
ఉండు మా చూడండి ఫస్ట్ అసలు ఏం ఏం ఇంకింతే బావా, ఇంకేముంటుంది ఎడ్జులు, ఇంకెంతకన్నా రుద్దుతారేంటి
ఇక్కడ మధ్యలో ఇట్లా స్ట్రిప్ లాగా ఇచ్చేసి ఆగడానికి ఇస్తాడు అనుకుంటున్నా.
నేను మంచిగా వీడియో చేయాలనుకుంటుంటే.
సర్లే, ఫ్రేమ్కే ఇట్లా వస్తుంది, బార్డర్ లాగా వస్తుంది, కానీ ఆయన పెట్టించట్లేడు అనుకుంటా.
అంటే ఎలాగా
ఫ్రేమ్కి సన్నగా స్టీల్దో లేకపోతే అదేదో ఐటమ్ అయితే వస్తుంది ఇట్లా ఎడ్జ్ లాగా. ఇప్పుడు దానికి గ్లాస్కి ఎడ్జ్ ఎలా ఉందో బార్డర్ అలా ఇవి కూడా ఇలా ఎంటీ ఉండకుండా ఎడ్జ్లో వస్తాయి పట్టుకోవడానికి, ఇట్లా గ్రిప్ లాగా వస్తుంది.
పట్టుకోవడానికి ఏమన్నా బీడింగ్ లాగా అడుగుదాం.
అడుగు ఒకసారి.
ఏంటి ఇటువైపు బిగించలేదు ఏంటి మరి? కింద వరకు పెట్టారు, ఈ సైడ్ పెట్టాలి కదా.
అది కూడా పెట్టాలి, నీట్గా లేదు, ఫినిషింగ్ లాగా లేదనమాట.
ఏదో పెట్టి వదిలేసినట్టుంది అది.
ఫినిషింగ్ లాగా లేదు, అది ఒకసారి కనుక్కోవాలి.
అవును.
ఫ్రెండ్స్, ఇంకా కొన్ని రోజులు ఉంటే మొత్తం అయిపోయింది.
అబ్బో చెప్పాడు పెద్ద పోటుగాడు వచ్చి.
ఫ్రెండ్స్, ఇక్కడ కూడా అయిపోయింది కొద్దిగా.
బావా.